Hi students, welcome back to my channel. Indian Institute of Science Education Research admission దీని గురించి డీటెయిల్స్ గురించి తెలుసుకుందాం మనం. దీని యొక్క ఇండియన్ మరి IAT ఐఐటికి సంబంధించిన అడ్మిషన్ టెస్ట్లోని ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా ఉందో ఈ వీడియోలో చూసుకుందాం. ఒకసారి IAT వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎగ్జామినేషను వీళ్ళు పెడతాం జరుగుతుంది. ఎగ్జామినేషన్ పెడతారు. ఈ IIT యాప్టిట్యూడ్ టెస్ట్ ఏ విధంగా ఉంటుంది, ఈ IIT యాప్టిట్యూడ్ టెస్టు మనకు సంబంధించిన వరకు మరి ఎంసెట్ అయితే మరి మ్యాథమెటిక్స్ ఎనభై, ఫిజిక్స్ నలభై, కెమిస్ట్రీ నలభై. అదేవిధంగా జేఈ తీసుకున్నారు, జేఈ అడ్డ మెయిన్ తీసుకున్నారనుకోండి మనకి డెబ్భై ఐదు మార్కులకి, ఫిజిక్స్ ఇరవై ఐదు మార్కులు, ఇరవై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి, డెబ్బై ఐదు క్వశ్చన్స్ ఉంటే త్రీ హండ్రెడ్ మార్క్స్. కెమిస్ట్రీ ఇరవై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి, మ్యాథమెటిక్స్ ఇరవై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి. మొత్తం each question carries four marks. Four marks అంటే మనకి త్రీ హండ్రెడ్ మార్క్స్ వస్తుంది. నెగిటివ్ మార్కింగ్ వన్ మార్క్ అని జేఈలో మనకు ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మరి స్టూడెంట్స్ అందరు అడుగుతున్నారు, everybody the students are asking the same question. ఎందుకంటే జేఈ మరి IIT యాప్టిట్యూడ్ టెస్ట్ కూడా ఏ విధంగా ఉంటుందంటే I I T test will be held on May twenty fifth అయితే జరుగుతుంది. I I T twenty twenty five will be conducted as computer based in various C B T mode. Same J E లాగానే ఉంటుంది, కాకపోతే అంత టఫ్గా ఉండకపోవచ్చు. మరి IIT కన్సిస్ట్ ఆఫ్ అరవై క్వశ్చన్స్ ఉంటాయండి, గుర్తుపెట్టుకోండి. అరవై క్వశ్చన్స్ ఇస్తారు. Fifteen questions in each biology, chemistry, mathematics. అంటే మీరు బయాలజీ రాయొచ్చు, రాయకపోవచ్చు. కొంతమంది ఫార్మసీ ఉంటే వాళ్ళు రాయొచ్చు. ఇది బయాలజీ అంటే మ్యాండేటరీ కాదు, ఇది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ నేను I'm from the M P C background, I use to shall shall I write biology అంటే మీరు రాయాల్సిన అవసరం లేదు. That it depends upon the your choosing. మరి ఇప్పుడు ఆల్రెడీ మనకి టెన్త్ నుంచి అయితే అప్లికేషన్స్ సబ్మిషన్ అయితే జరుగుతుంది, దానిలో క్లియర్గా డీటెయిల్డ్గా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఫ్రమ్ ఈచ్, అంటే మీకు అరవై క్వశ్చన్స్ ఉన్నాయి కదా, మీకు కెమిస్ట్రీ నుంచి పదిహేను క్వశ్చన్స్, మ్యాథమెటిక్స్ నుంచి పదిహేను క్వశ్చన్స్, మనము ఫిజిక్స్ నుంచి పదిహేను క్వశ్చన్స్ ఇస్తామమ్మా. మొత్తము నలభై ఐదు క్వశ్చన్స్ ఇంటూ ఇంటూ ఫోర్ అనమాట. నలభై ఐదు questions into four one eighty మార్క్స్కి వన్ ఎయిటీ మార్క్స్కి ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. Each biology, physics test duration will be one eighty minutes. ఇక్కడ కూడా one eighty minutes. The questions will be multiple choice, అంటే నోట ఇక్కడ each correct answer will be awarded four marks, each incorrect answer will be awarded lead to the deduction of one negative marking ఉంది. Unanswered question zero mark. Therefore maximum of two forty marks, two forty మార్క్స్కి అయితే కావాలి. The total marks appointment candidate out of two forty will be consider for preparing the rank list. వీడన్నాడు మీరు టూ ఫార్టీ, మనకు మనకి రెండు వందల నలభై మార్కులే వస్తున్నాయి, గుర్తుపెట్టుకోండి.
వీళ్ళు వీడేం చేశాడు, పదిహేను అంటే నాలుగు పదిహేనులు, నాలుగు పదిహేనులు అరవై, అరవై ఇంటూ నాలుగు అంటే రెండు వందల నలభై మార్కులకు పెట్టాడు, రెండు వందల మార్కులు. కానీ మనము మరి ఎంపీసీ స్టూడెంట్స్ ఎవరు కూడా బయాలజీ రాయరు, అది గుర్తుపెట్టుకుని. మనం ఏం చేస్తాం, కెమిస్ట్రీ రాస్తాము, మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ మాత్రం రాస్తాం. మనము నూట ఎనభై మార్కులకు రాస్తాం. ఈ నూట ఎనభై మార్కులకు మాత్రమే ర్యాంక్ వస్తాడని నేను అనుకుంటున్నాను. The total marks obtained by the candidate out of two forty will be consider preparing the rank. Not every candidate appearing twenty twenty five will be awarded rank. Suppose twenty twenty five I A T twenty twenty five మరి iit ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళ ప్రతి ఒక్కరికి ర్యాంక్ మాత్రం ఇవ్వరు ఇవ్వరు. The rank cut off will be announced in approximate time. Further getting rank doesn't guarantee the offer. Me rank వచ్చినంత మాత్రం మీకు అడ్మిషన్లో IISERలో Indian Institute of Science Education and రీసెర్చ్లో మీకు అడ్మిషన్ ఇవ్వటం జరగదు. ఈ iit లో వచ్చిన తర్వాత మంచిగానే ఉంటుంది. మరి ఇది iit లో మీకు వచ్చిన తర్వాత IISc బెంగళూరులో జాయిన్ అవ్వచ్చు, తర్వాత iit మెడ్రాస్లో జాయిన్ అవ్వచ్చు. ఈ విధమైన మీకు ఆప్షన్స్ అయితే ఉండటం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు మనకి నూట అరవై మార్కులకి పెట్టాలి ఎంపీసీ స్టూడెంట్స్కి. మిగతా నాలుగు చేస్తే నూట వందల నలభై మార్కులకి, నూట అరవై మార్కులు అండి, సారీ నూట అరవై మార్కులు కాదు, నూట ఎనభై మార్కులకి ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. M P C students, M P C student, BiPC students అయినా నూట వాళ్ళు మ్యాథమెటిక్స్ రాయరు, బైపీసీ స్టూడెంట్స్ మ్యాథమెటిక్స్ రాయరు. కాబట్టి వీళ్ళు ఈ రెండు వందల నలభై అనేది కొద్దిగా మీరు దీన్ని మరి దీన్ని ఏంటంటే దీన్ని మాడిఫై చేస్తే బాగుంటుంది. మరి అప్లికేషన్ ఇచ్చేటప్పుడు మరి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది కదా, అప్లికేషన్లు ఏమైనా మెన్షన్ చేస్తారో మనం ఏం చూడాలి. రెండు వందల నలభై మార్కులు ఈ బయాలజీ అనేది ఎవడు రాయడు. బయాలజీ అన్ని ఈచ్ అన్నాడు అంటే బై దీన్ని సపరేట్ సెగ్మెంట్గా చేయాలన్నాడు బైపీసీ స్టూడెంట్స్కి, ఎంపీసీ స్టూడెంట్స్కి ఈ విధంగా చేస్తే మంచిది. ఆల్ the best student. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేస్తే, సబ్స్క్రైబ్ చేస్తే మీకు కూడా మంచిది. Thank you, bye.